శాసనసభకు తాజాగా ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, అటు వైకాపా, ఈ రెండు ప్రధాన పక్షాల్లో ఎవరికి విజయావకాశాలు ఉన్నాయి అన్న విషయాన్ని కూలంకషంగా మనం స్ట్రైట్ టు the పాయింట్గా కొద్దిగా కూలంకషంగా చెప్పుకుంటే, ప్రభుత్వం వైపు చూస్తే ముఖ్యంగా వైకాపా అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నట్టుగా ఆయన అభిప్రాయంలో మనం చూస్తే సంక్షేమ పథకాలు ఆయన ఎలక్షన్ ముందు కూడా ఒకే చెప్తున్నారు, నేను మీకు మీ కుటుంబానికి మంచి చేసి ఉంటే నాకు ఓటు ఇవ్వండి అంటూ ఎంతో దృఢంగా ఆయన చెప్పుకొస్తున్నారు. దీన్ని మరో కోణంలో చూస్తే మనం సంక్షేమ పథకాలే చాలా వరకు ఇళ్లలో మెజారిటీ వివిధ కోణాల వివిధ రకాల సంక్షేమ పథకాలు, అమ్మఒడి కావచ్చు, ఇంకా వేరే వేరే సంక్షేమ పథకాలను చూసుకుంటే చాలా వరకు ఇళ్లలో ఒకరో ఇద్దరో లబ్ధిదారులు ఉన్నారన్న కోణంలో ఇటీవల ఎక్కడో ఏదో న్యూస్ ఛానల్లోనో ఏదో చూశాను, దాదాపు 2,80,00,000 మందికి సంక్షేమ పథకాలు అందిస్తే దాంట్లో ఒక 80 లక్షల మందిని తీసేసినా కూడా 2 కోట్ల మంది అయినా తమకు పాజిటివ్ ఓటుగా వైకాపా భావిస్తున్నట్టు ఆ సమాచారం. వైకాపా ఆలోచిస్తున్నట్టు ఇది వాస్తవ రూపం దాలిస్తే అది ఎన్నికల్లో విజయావకాశాలకు వైకాపాకు ఒక బలమైన పాయింట్గానే చెప్పుకోవాలి. ఇక 5 సంవత్సరాల క్రితం వైకాపా అధికారంలోకి వచ్చాక సచివాలయాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సచివాలయాల ఏర్పాటు ముఖ్యంగా ప్రజల్లో తమ కార్యక్రమాల మీద సచివాలయాలకు వచ్చినప్పుడు గతంలో రెవెన్యూ కార్యాలయాల వ్యవహరణ తీరు, అక్కడ లభిస్తున్న సేవలు, సచివాలయాల్లో ప్రస్తుతం లభిస్తున్న సేవలను గమనిస్తే చాలా వరకు ప్రజల్లో సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ సేవలు పాజిటివ్ దిశగా అందుబాటులోకి వచ్చాయని అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. ఇక్కడ ఇంకొక కోణం, వైకాపా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ఆ నేపథ్యంలో తాము కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, అలాగే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇంకా మహిళలకు సంక్షేమ పథకాలు వంటివి ప్రకటించినా కూడా ఆల్రెడీ వైకాపా ప్రభుత్వ హయాంలో అమలు చేస్తున్నందువల్ల చంద్రబాబు అధికారంలోకి వస్తే వాటిని తిరిగి కొనసాగిస్తారా అన్నది కొంతవరకు క్షేత్రస్థాయిలో సంబంధిత లబ్ధిదారులో వినిపిస్తున్న అంశం. ఆ కోణంలో ప్రస్తుత లబ్ధిదారుల్లో వైకాపా పట్ల సానుభూతి ఏ శాతంలో ఉన్నది అన్న దాని మీద కూడా వైకాపాకు అనుకూల అంశంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి తమ అభ్యర్థులను మార్చడం జరిగింది చాలా శాసనసభ నియోజకవర్గాల్లో. మరి ఆయన ఆలోచన ధోరణిలో అది ప్లస్ అయితే ఓకే, ఒకవేళ అది నెగటివ్ కోణంలో పనిచేసి ఉంటే అది ఒక ప్రాధాన్యత స్థాయిలో వైకాపాకు నష్టాన్ని కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వైకాపాకు అనుకూల అంశాలు ఇలా ఉంటే చాలా క్షేత్రస్థాయిలో వైకాపాకు విజయావకాశాలు ఎలా ఉన్నాయి, వైకాపా పాలన పట్ల మీ అభిప్రాయం ఏంటన్నప్పుడు క్షేత్రస్థాయిలో ముఖ్యంగా రూరల్ ఏరియా వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు కానీ ప్రతిదీ ధరలు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకుల ధరలు కానీ, బస్సు ఛార్జీలు కానీ, విద్యుత్ ఛార్జీలు కానీ పెరిగిపోయాయి అంటూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉండే ప్రభుత్వం పట్ల ఉండే విశ్వాసాన్ని ఈ నెగటివ్ అంశం ఎంతవరకు వారిలో ఆ పాజిటివ్ అంశాన్ని మీద ప్రభావం చూపిస్తుంది అన్నది కూడా ఇక్కడ గమనించాల్సిన అంశం. మరి ఈ కోణాలన్నిటిని చూస్తే వైకాపాకు వారు జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నట్టుగా 151 స్థానాలతో తిరిగి 151కి పైగా స్థానాలతో తిరిగి అధికారంలోకి వస్తున్నామంటున్నారు. మరి ఈ ఇప్పుడు చర్చించుకున్న అంశాలన్నింటిలో కూడా చూసుకుంటే మరి విజయావకాశాలు ఎలా ఉన్నాయి అన్నది తేలాలంటే కౌంటింగ్ వరకు వేచి చూడాల్సిన అంశం ఉంది, వేచి చూడాల్సిన అవసరం ఉంది.